చిత్తూరు జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో విద్యుత్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టరేట్ వద్ద సోమవారం విద్యుత్ ఉద్యోగస్తుల జేఏసీ జిల్లా నలుమూలల నుండి చిత్తూరు నగరంలో నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్కు తమ డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని సమర్పించి నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మీడియాతో మాట్లాడుతూ తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. ప్రధానంగా 4 అరియర్స్, అలాగే జీపీఎస్ విధానం అమలు చేయాలని, కాంట్రాక్టు కార్మికులను పర్మినెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు.
అయ్యారు. ఆయన కూడా పైకి పంపించమన్నారు మీ యొక్క మెసేజ్ని, సరే పంపిస్తామని చెప్పి అన్నారు. తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇంక మేనేజ్మెంట్ మన జేఏసీ నాయకులు చెప్పాలా. 25వ తేదీ జేఏసీ విజయవాడలో ధర్నాము, ఎటువంటి రెస్పాండ్ ఇంతవరకు మేనేజ్మెంట్ రాలేదు. మరి ప్రయాసాలని ఓర్చి ఇంత దూరం వచ్చినందుకు చాలా దూరం వచ్చారు, సంతోషం.
మొన్న వర్క్ చేయాలని లేదంటే మాస్ లీవ్ అని చిన్న కార్యక్రమాలు అనేది మనం సొంత ఉద్యోగ శక్తిగా మనం ఏ విధమైన కార్యక్రమాలు పాల్గొనము. కానీ అలాంటి కార్యక్రమాలు ఏదైనా చేపట్టాలి వస్తే ఆ విధంగా ప్రతి ఒక్కరూ సన్నద్ధం అవ్వాల్సిందిగా ఈ రోజు నుండే కోరుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి మనకు సహకరించిన మన ఎస్సీ గారు చాలా మనకు ఎంకరేజ్మెంట్ ఇచ్చి చేయండి అని చెప్పి మన గౌరవ కలెక్టర్ గారి దగ్గర కూడా పర్మిషన్ తీసుకొని మమ్మల్ని ప్రత్యేకంగా పిలుచుకొని పోయి సార్ దగ్గర ఇచ్చిన దానికి మన అలాగే మన ఈ కార్యక్రమం.
రాష్ట్ర విద్యుత్ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు దశ దశ కార్యక్రమంలో చివరి కార్యక్రమంగా మా యొక్క మెమోరాండంని కలెక్టర్ గారికి అందజేయడానికి వచ్చాము. ప్రధానంగా మా యొక్క డిమాండ్ ఎలా అంటే, కాంట్రాక్ట్ కార్మికులు దశాబ్ద కాలంగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికుని రెగ్యులర్ చేయాలి, మరియు గ్రేడ్ 2 జేఎల్ఎం వారిని వెంటనే మా యొక్క డిపార్ట్మెంట్కే వాళ్ళని విలీనం చేయాలి. ఎందుకురా అంటే వాళ్ళని సచివాలయంలో వాళ్ళు పోయి అక్కడ వెళ్ళి తమ్ము వేస్తూ మా డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ వాళ్ళు రెండు రకాల ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళు మా డిపార్ట్మెంట్ సొంతంగా విలీనం చేయాలి. తర్వాత ఈ యొక్క విద్యుత్ ఉద్యోగుల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి డిప్లొమా క్యాండిడేట్స్ కావచ్చు, బీటెక్ క్యాండిడేట్స్ కావచ్చు, వాళ్ళని వన్ టైం బేసిస్ పైన వాళ్ళు అంటే కన్వర్షన్ అనేది వాళ్ళకి ఇవ్వాలి. ఇకపోతే కన్నా మా యొక్క విద్యుత్ కార్మికులకి ఏదైనా ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ కన్నా జరిగితే కన్నా వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ లక్షల్లో ఖర్చు అవుతుంది. కానీ ఆ యొక్క బిల్స్ మేము సబ్మిట్ చేశామంటే వీళ్ళు సిజిఎస్ రేట్ల ప్రకారంగా వీళ్ళు 40% 50% ఇస్తున్నారు. అలా కాకుండా టోటల్గా బిల్లులు మొత్తం మాకు మంజూరు అయ్యేలాగా వీళ్ళు శాంక్షన్ చేయాలనేసి మేము యాన నుంచి డిమాండ్ చేస్తూనే ఉన్నాము, ఇంకా చేస్తూ కూడా ఉన్నాము. అయినా కానీ మేనేజ్మెంట్ ఎటువంటి సమాచారం మాకు ఇవ్వలేం లేదు. ఎందుకు ఒకసారి యాక్సిడెంట్ అయిందిరా అంటే కన్నా ఆ యొక్క కార్మికుడు యొక్క ప్రాణాలతో చాలా ప్రాణం పోవడం జరుగుతుంది. ఒకవేళ ప్రాణం బతికినా కానీ అతను ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా బతుకుతున్నాడు.
అప్పు కొంచెం.
సో ఈ పైన ఉన్నది మాకు దాంట్లో ప్రధానంగా వచ్చి ఈపీఎఫ్ని జీపీఎఫ్ చేయాలి. మెయిన్గా వచ్చిందను క్షేత్రస్థాయిలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను కూడా మొత్తం భర్తీ చేయాలి. కన్వర్షన్ చెప్పా, కన్వర్షన్ కూడా వన్ టైం బేసిస్ మీద కన్వర్షన్ ఇవ్వాలి. సో ఈ విధంగా.
అందరికీ తెలియంది కాదు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ ఏ విధంగా కష్టపడతారు రాత్రి పగలు. మానవ జీవన మనుగడలో ఒక భాగమైపోయింది విద్యుత్ సంస్థ. విద్యుత్ లేకపోతే ఒక 10 నిమిషాలు కూడా లేని పరిస్థితి, మానవ జీవన గడిపేదానికి చాలా కష్టం. అలాంటి క్లిష్టమైన శ్రేష్టమైన డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నందుకు మేమంతా గర్విస్తున్నాము. అదేవిధంగా మేము రాత్రి పగలు పనిచేస్తున్నా మాకు దశాబ్దాలుగా ఉన్న మా డిమాండ్స్ ఏమున్నాయో అది ఒకటి కూడా నెరవేరడం లేదు. ప్రధానంగా మాది 32 సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మేము చెప్పుకోదగ్గది మెయిన్ కారణం ఏమంటే, దశాబ్దాలుగా 30-35 సంవత్సరాలుగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా విద్యార్హత కలిగి ఉన్న వారిని రెగ్యులర్ చేయమని అంటున్నాము. అదేవిధంగా గత ప్రభుత్వంలో సచివాలయ ఉద్యోగులను తీసి జేఎల్ఎం గ్రేడ్ 2 ఉద్యోగస్తులకు మా డిపార్ట్మెంట్లో ఉన్న జేఎల్ఎం సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రయోజనాలు ఏమి వాళ్ళకి ఇవ్వడం లేదు, అవి ఇవ్వమంటున్నాము. ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ప్రభుత్వంలో 2004 వరకు ఉంది, మా డిపార్ట్మెంట్లో 99కే ఆపేశారు, అది ఇమ్మంటున్నాము. మాకు పెండింగ్ డిఆలు ఉన్నాయి, అది ఇమ్మంటున్నాము. మా డిపార్ట్మెంట్లో చాలామంది కష్టపడి చదివి ఎంతో ఉద్యోగాలు ఉద్యార్హత పదోన్నతి కలిగిన చదువులు చదువుకున్నా కానీ ఇంతవరకు కూడా 30 సంవత్సరాలుగా కూడా వాళ్ళకి కన్వర్షన్ అనేది ఇవ్వకుండా ఏ కేడర్కి ఆ కేడర్ అట్టే పెట్టేస్తున్నారు. క్షేత్రస్థాయిలో వేల కొద్ది ఖాళీలు ఉన్నాయి, దాన్ని వెంటనే భర్తీ చేసి మా ఉద్యోగి ఒక ఉద్యోగి చేయాల్సిన పని నలుగురు చేయాల్సిన పనిని ఒక్కరితో ఒక మనిషితో చేసుకొని చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఆ విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన మా కూటమి ప్రభుత్వం వచ్చిన వేళ విశ్వాసం మాకంతా ఆనందదాయకమైంది. ఆ ప్రభుత్వంలో మా న్యాయమైన కోరికలు నెరవేర్చి మా ప్రభుత్వం మాకు అండగా ఉంటుందని మా విద్యుత్ ఉద్యోగుల కుటుంబాల్లో వెలుగు నింపాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన పోలీసు వారికి.
మా సమస్యలు
చాలా చాలా కాలం నుంచి, దాదాపు 20 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. ఇది ఈ రోజుకి ఈ రోజు మేము రోడ్డు పైకి వచ్చిన వాళ్ళం కాదు. చాలాసార్లు ప్రభుత్వం ఇస్తానని మాకు ఆశ కల్పించి ఒప్పందాలు చేసుకొని ఇవ్వకపోవడంతోనే ఈరోజు మేము ఈ రోడ్డు పైకి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కూటమి ప్రభుత్వం వచ్చింది, తప్పకుండా మాకందరికీ ఈ కోరికలను తప్పకుండా తీరుస్తారని ఆశాభావంతోనే ఈరోజు ఈ కోరికలు తెలియపరచాలనే మేము ఈ ఉద్యమానికి వచ్చాము. అదే కాకుండా చాలామంది మాలో చదువుకున్నోళ్ళు లోయర్ క్యాడర్లో ఉండి కష్టపడి చదువుకుంటే వాళ్ళకు ఒక ఆశ, ఏదో ఉద్యోగంలో ముందుకు పోతాము అని. ఆ విధంగా ముందుకు పోయేదానికి మాకు అవకాశం ఇవ్వడం లేదు. అన్ని డిపార్ట్మెంట్లో ఇస్తూ ఉన్నారు. ఈపీఎఫ్ను జీపీఎఫ్గా మార్చాలని మా ప్రధాన డిమాండ్ ముందు నుంచి చెప్తా ఉన్నాము. అది గవర్నమెంట్లో అయితే ఆల్రెడీ 99 నుంచి 2004 వరకు ఉండేటటువంటి ఈపీఎఫ్ హోల్డర్స్ అందరినీ జీపీఎఫ్ కన్వర్ట్ చేశారు. మేము అడిగితే మీకు అది వర్తించదు అంటూ ఉన్నారు. సరే, 4 డిఏలు ఇయ్యల్లా అవి మాకు ఇవ్వండి అని అడిగితే ఆ 4 డిఏలు గవర్నమెంట్లో ఎవరికి ఇవ్వలేదు కాబట్టి మీకు ఇవ్వలేదు అంటారు. ఈ సమస్య కాడికి వచ్చేటప్పటికేమో మీకు ఇవ్వంటారు. ఈ సమస్య అడిగితే మీకు 4 డిఏలు ఇచ్చేదానికి లేదంటారు, మీరు గవర్నమెంట్తో పాటు ఉండారని. కాబట్టి ఇలాంటి తారతమ్యాలన్నీ ఉన్నాయి. అదే కాకుండా ఒక కార్మికుడు తన విధి నిర్వహణలో ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ అయితే ఈరోజు మేము చందాలు వేసుకొని అతన్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. అది కాకుండా వాళ్లకు అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ ఇవ్వమని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే విధి నిర్వహణలో అతను యాక్సిడెంట్ అయ్యి ఏదైనా జరిగితే ఆ కుటుంబం వీధిలో పడిపోతా ఉంది. దానికోసమని మేము అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ అడుగుతా ఉన్నాం. ఇవి మా న్యాయమైన కోరికలు, మేమేదో గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. సచివాలయం జేఎల్ఎం గ్రేడ్ 2 అని కొత్తగా ఒక కేడర్ పెట్టి సచివాలయానికి అనుబంధం చేశారు. వాళ్ళని అటు సచివాలయం కంట్రోలా ఇటు డిపార్ట్మెంట్ కంట్రోలా అని లేకుండా రెండు పక్కల పని చేయించుకుంటున్నాం. వాళ్ళని మా డిపార్ట్మెంట్తో విలీనం చేసి యాజ్ పర్ జేఎల్ఎంగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అవుట్సోర్సింగ్ అందరినీ 25 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు ఈ డిపార్ట్మెంట్లో. వాళ్ళని రెగ్యులర్ ఎంప్లాయీగా ట్రీట్ చేస్తే వాళ్ళ జీవితాలలో వెలుగు నింపుతుంది. కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. అందుకోసమని ఈ ప్రయత్నం చేస్తున్నాం. మీరు కూడా ఈ ప్రెస్ముఖంగా అందరికీ ఈ విషయాన్ని తెలియపరిచి మాకు సహకరిస్తారని కోరుకుంటూ ప్రభుత్వానికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ప్రెస్ సోదరులందరికీ హృదయపూర్వక
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.